Hello friends, చూడండి, నమస్తే, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా వాగు అనమాట. ఫిషింగ్ అయితే వచ్చిన ఫ్రెండ్స్, సోలో ఫిషింగ్. చూడండి, ఇక్కడ వెనక అయితే మొత్తం బ్రిడ్జి వర్క్స్ అయితే నడుస్తున్నాయి. చూడండి, కొత్త బ్రిడ్జ్. ఇక్కడ చాలా లాంగ్ వచ్చిన, మొత్తానికైతే అయిపోయింది. ఇంకొక త్రీ పిల్లర్స్ ఉన్నాయి బ్రిడ్జ్. దాదాపు మన నిర్లక్ష్యం వలన ముగ్గురు చనిపోయిన తర్వాత ఆ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. ఇక్కడైతే ఇప్పుడైతే వేస్తారు చూడండి ఎట్లా ఉంటుందో. చాలా రోజుల తర్వాత అసలు చెప్పాలంటే నేను అసలు వాగులకి రాలేదు ఎప్పుడు, ఇప్పుడే ఫస్ట్ టైం. పడతావా పడవా అనేది మనకు తెలియదు, చూద్దాం. పడితే పడితే బాగుంటుంది, పడాలనే కోరుకుంటాం. మనకు పాజిటివ్ థింక్ ఉంటుంది కదా, దాన్ని నమ్ముకుంటా నేను, అందుకనే ఖచ్చితంగా పడతాయి. ఇంకొకటి మనం ఎక్కడ పడతామో అక్కడనే వేస్తాం కాబట్టి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాగులో గీరక తిన్న తోళ్ళు బాగుంటుంది. నేను స్టార్టింగ్ ఎప్పుడు వచ్చిన అంటే వర్షం పడ్డప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు మొత్తం రాళ్ళే ఉన్నాయి లోపల. వల తడవాలి ఫ్రెండ్స్, బాగా తడిసిన తర్వాత బాగా పడతాయి చేపలు. ఉంటే లేనివి తడిసిన పడవు, తడవకుండా పడవు. కానీ ఈ చల్ల వాటర్లో మునగాలంటే దమా ఖరాబ్ అవుతుంది బాగా. రవులు పడవు. ఒకప్పుడు బాగా తీస్తుంటి వాగులు వచ్చి పల్లె చూద్దాం. వేసుకుంటూ వేసుకుంటా ఈవినింగ్ పూట వస్తే లొకేషన్ బాగుంటుంది. వేసుకుంటూ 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 పోవాలి. ఈ ఆగిన నీళ్ళ పడవు. ఆడో దెబ్బ ఈడో దెబ్బ వేసుకుంటూ పోవాలి. కంపౌండ్ రాళ్ళు ఉంటే దిగక తప్పదు, ఇంకా గ్యారంటీగా దిగాలి. చిన్న స్టాండ్ తీసుకున్నా, గింబల్కున్న దాంతోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. జాంకు జారిపోతాయి ఇవి, ఒక తలకాయ నొప్పి. ఈ మూటలన్నీ తీసుకోవాలంటే యాషకు వస్తుంది. ఈ కెమెరావి ఇవన్నీ సామాను అక్కడ దుంకుతున్నాయి. కానీ బిడ్డలు చూడండి, ఇలాంటి మొద్దులు కానీ ఇరుక్కుంటే అసలు రాదు సామాన్యంగా వల. ఇవన్నీ అప్పుడు నా ప్లేసెస్ అప్పుడు వేస్తుంటే బాగా. క్లైమేట్ మాత్రం బాగుంది. ఇక్కడ కూర్చో.
మెయిన్గా ఏంటంటే ఫ్రెండ్స్, నాకు కెమెరాల సోక్ అనమాట, ఫుటేజ్ మంచిగా ఉండాలని చెప్పి. కాకపోతే నేను కష్టపడిన దానికి వ్యూస్ లైక్స్ అనేది అసలు రావు. నాకేందంటే బండి కొనడం ఇలాంటి ఇష్టం ఉండదు, ఫోను మొబైల్స్ ఇలాంటి ఇష్టం ఉండదు. నాకు ఎంతసేపు ఉన్నా వీడియో క్వాలిటీ వస్తుందా లేదా అనేది దీని మీదే సోకు ఉంటుంది నాకు అసలు. పడ్డాయి ఫ్రెండ్స్. కాకపోతే నాకైతే లైక్స్ కొట్టరు ఫ్రెండ్స్, అది మ్యాటరు. ఎంత కష్టపడ్డా కూడా అన్నీ చపాటలు వచ్చినాయి. ఏ దానిలోనైనా వదిలేదే లేదు, ఎందుకంటే మనకు జలుబైంది నాకు. చూడండి మొద్దు ఎంత పెద్దది వచ్చిందో. దయచేసి ఒక లైక్ కొట్టండి. ఇన్స్టాల్మెంట్లో లక్ష రూపాయలు పెట్టి తీసుకున్నా కెమెరాలో కూడా ఒకటి మొత్తం. కానీ నాకు తగ్గ సపోర్ట్ అయితే లేదు, ఎవరి నుంచి లేదు. సబ్స్క్రైబర్స్ మీరే సపోర్ట్ చేయాలి, ఎవరు చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. వ్యూస్ చూస్తేనేమో లక్షల్లో మిలియన్స్లో ఉన్నాయి కొన్ని వ్యూస్ నావి, కానీ అసలు సపోర్టే లేదు. వల బాగా తడిచి మెత్తగా అవుతుంది అనుకోండి, చేపలు బాగా వస్తాయి. చూడండి బాగుంటాయి ఈ టేస్ట్. ఏ ఒకటి వేసుకోవాలి, ఇవి కూడా దొరకవు. చూడండి మన జాతి ఒకటి వచ్చింది, పాంప్లెట్ జాతి ఒకటి వచ్చింది. చాలామంది వల బర్సు బర్సు ఉంది అంటున్నారు. బర్సు బర్సు ఏమి ఉండదు, కొంచెం తడవాలి వాటర్లో, తడిస్తేనే మంచిగా ఉంటుంది. ఇటువంటి వల ఒకటి ఉంటే చేపల కూర ఎప్పుడు తినొచ్చు ఫ్రెండ్స్. మొద్దులు తట్టుకోకూడదు, ఎలాంటి కట్టెలు తట్టుకోకూడదు. ఇది నన్ను మాత్రమే చూపిస్తుంది. అది ఒక మెయిన్ డిసడ్వాంటేజెస్ కెమెరా ఏంటంటే నాకు మాత్రమే ఫోకస్ చేస్తాను నేను. ఈ వల ఎగ్గింది ఎగ్గింది కనపడదు లేదు, అది మ్యాటరు. మనిషి ఉంటేనేమో తీస్తాడు, కానీ వల ఈ కెమెరా తీసినంత మంచిగా కూడా తీయడు, అదే వచ్చింది ప్రాబ్లం. మనిషిని నమ్ముకొని లాభం లేదు. చూడండి ఎక్కడ మళ్తే అక్కడ మళ్తుంది సింపుల్గా. పెద్ద పెద్ద పబ్బులు వస్తున్నాయి కానీ చేపలు మాత్రం వస్తలేవు.
చూడండి ఫ్రెండ్స్, ఉన్న చేపలు కూడా పడిపోతాయి. వాగు మొత్తం ఉసుకే దోపిడీ నడుస్తుంది మొత్తం. చూడండి ఇక్కడ ఇలాంటి పాయింట్స్ దగ్గర కొట్టాలి, ఏమన్నా ఆట చేపలాగా ఉంటే ఉంటాయి, కానీ ఎందుకు అవతలకి పోదాం. రాళ్ళు గుట్టలు ఇంత మధ్యలోకి వచ్చి ఆడుతుంటే అప్పుడు. ఫ్రెండ్స్ నేను ఒక విషయం చెప్పాలనుకున్నా, నేను బాడీ చెకప్ చేయించుకున్నా ఫ్రెండ్స్. బాడీ చెకప్ చేయించుకుంటే ఫ్యాట్ ఇప్పుడు బిల్లి ఫ్యాటు, థై ఫ్యాటు ఇలాంటివి ఉంటాయి కదా. అయితే మనం ఎక్కువ ఈ చేపలాట ఆడదాం కాబట్టి అసలు ఆ ఫ్యాట్ అనేదే లేదు నాకు. బిల్లి ఫ్యాట్ మాత్రం, అంటే పొట్ట భాగంలో ఉండే ఫ్యాట్ మాత్రం ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఉంది ఓన్లీ. సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేది అసలు జీరో. నా హైట్కి నా వెయిట్కి కరెక్ట్ ఉంది, సెవెంటీ కేజీస్ ఉన్నా. సో నేను చెక్ చేయించుకుంటే బాగుందన్నమాట. ఎందుకంటే మనం ఊగా తిరుగుతూ ఉంటాం కదా చేపల షికారు అది అని చెప్పి, అది అడ్వాంటేజ్ ఏంటంటే అది చేపల షికారు ఆడడం వల్ల మొత్తం ఫ్యాట్ లెవెల్స్ అన్ని మొత్తం ఊడ్చి కొడుతుంది. చేపల కూర కూడా చాలా మంచిది, చికెన్ గికెన్ ఎక్కువ తినడం దానికంటే ఫిష్ అనేది హెల్త్కు చాలా మంచిది. ఇక్కడ చేపలు మేలుతున్నాయి, వేస్తా. జై బాహుబలి. ఒక పెద్ద కుర్రమేనన్నా పడదు. కాబట్టి ఫిష్ కంటే ఏది మంచిది కాదు, చేపల కన్నా ఏది మంచిది కాదు. అందుకనే చేపలే హెల్దీ ఫుడ్. నేను ఎప్పుడు చేపలు తింటూ ఉంటా, కానీ కొవ్వు మాత్రం లేదు.
చెకప్ చేయించుకుంటే తెలిసిందనమాట నాకు కూడా. వెయిట్ ఏం అవసరం లేదు, ఇంకా నాకు సరిపోయింది అనమాట. నా బాడీ హైట్కి వెయిట్కి సరిపోయింది అన్నాడు. చూడండి ఎంత దూరం వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చిన. ఇంకా ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మీటర్స్ పోవాలి. పోతే అప్పుడు చేపలు ఉండే లొకేషన్కి పోతాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఒక కేజీ పడినాయో అవి కూడా ఉండవో లేవో కూడా తెలియదు. చాలా రాత్రి అయిపోయింది. చూడండి మొత్తం చీకటి అయిపోయింది. ఆరు అవుతుంది టైము, ఆరు ఆరున్నర అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ బాయ్. ఏదో చార్పూర్తి ఇట్లా పడ్డాయి చేపలు. ఓకే మరి బాయ్.